లయన్స్ క్లబ్ ఆఫ్ వేములవాడ కార్యదర్శి బచ్చు వంశీకృష్ణ ఆధ్వర్యంలో అశ్విని హాస్పిటల్ మరియు మాతృశ్రీ హాస్పిటల్ సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ నెల 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు వేములవాడ పట్టణంలోని శివరామకృష్ణ థియేటర్ సమీపంలోని అక్షయ రెసిడెన్సీ వద్ద శిబిరం నిర్వహించనున్నారు. శిబిరంలో జనరల్ మెడిసిన్, ఆర్థోపెడిక్స్, శిశు వైద్య నిపుణులు, కంటి వైద్యులు, కిడ్నీ వైద్యుల నిపుణులు, ఈఎన్టీ, డెంటల్ నిపుణులు సేవలు అందించనున్నారు. అదనంగా షుగర్ టెస్టుతో పాటు వివిధ రకాల వైద్య పరీక్షలు కూడా అందుబాటులో ఉంటాయి. పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని శిబిరానికి హాజరు కావాలని బచ్చు వంశీకృష్ణ కోరారు.
International Lions Club of Vemulawada ఆధ్వర్యంలో మాతృశ్రీ హాస్పిటల్ వేములవాడ, అశ్విని హాస్పిటల్ ఎల్లారెడ్డిపేట వారి సహకారంతో తేదీ 14/12/2025 ఆదివారం రోజున ఉచిత మెగా క్యాంప్ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వాసవి నగర్ శివరామకృష్ణ థియేటర్ అక్షయ రెసిడెన్సీ దగ్గర ప్రొద్దున 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు ఈ క్యాంపు ఉంటుంది. ఇందులో ఆర్థోపెడిక్, షుగర్, ఈఎన్టీ, గుండె వైద్యం మరియు గైనకాలజిస్ట్, కిడ్నీ సమస్యలు సేవలో ఉంటాయి. ఇవి అందరూ తప్పకుండా వేములవాడ పట్టణ ప్రజలు మరియు పరిసరాల గ్రామాలు వినియోగించుకోగలరు. దీన్ని ముఖ్యంగా 16, 17 వార్డు సభ్యులు వినియోగించుకోగలరు. సామాజిక సేవ లక్ష్యంగా లయన్స్ క్లబ్ ద్వారా ఈ సేవలు చేయడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఎన్నో సేవాక్రమాలు చేయగలము. ఇది మన Lions Club of president doctor Chikoti Santosh గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.